నెల్లూరు జిల్లాలో అంతరాష్ట్ర కార్ల దొంగల ముఠాను పోలీసులు అరెస్ట్ చేశారు దొంగల నుంచి కోటి ఇరవై లక్షల విలువైన కార్లను స్వాధీనం చేసుకున్నట్లు ఎస్పీ అజిత్ తెలిపారు ఢిల్లీలో దొంగతనం చేసి ఏపీలో కాగితాలు మార్చి గుట్టిచప్పుడు కాకుండా అమ్మకాలు చేస్తున్న ముగ్గురిని అరెస్ట్ చేశామని పోలీసులు తెలిపారు आल न आ कस्तो गामलाई उठ्छ थिएन केलेदैन अले वाटर नन नन्दिरु हारा छ यो गाडी छ यो भिकेल छ त करगरा

ఏ వన్ ఏ టూ ఏ త్రీ వీళ్ళలో ఏ వన్ కీలక ముద్దాయి ఇతను ఢిల్లీలో నుండి స్టోల్ అండ్ వెహికల్స్ అవన్నీ ఇటు సౌత్ తీసుకొచ్చి ఇక్కడ ఏ టూ అండ్ ఏ త్రీకి ఇవ్వటం జరిగింది వాళ్ళు వాటికి ఫ్యాబ్రికేటెడ్ డాక్యుమెంట్స్ తయారు చేసి వాళ్ళని ఇక్కడ అమ్మకానికి వాటిని ఇక్కడ అమ్మకానికి పెట్టారు సో లైక్ వెహికల్స్ ఏవైతే ఫార్టీ ఫార్టీ ఫైవ్ ల్యాక్స్ వర్తున్నాయో వాటిని సెవెన్ ల్యాక్స్కి అట్లాగా ఇక్కడ అమ్మడానికి పెట్టేశారు సో అది ఇన్ఫర్మేషన్ మనకు వస్తే దాని మీద టీమ్ దర్గమిట్ట పోలీస్ స్టేషన్ టీమ్ అండ్ టౌన్ డిఎస్పి ఇన్సార్జ్ ఆ డిఎస్పి గారు విక్ర గారు వీళ్ళ కింద చాలా చాకచక్యంగా వాళ్ళని వెంటనే పట్టుకోవటం జరిగింది ఈ కేస్ విషయమై మన దగ్గర దర్గామిట్టలో సెవెన్ బార్ ట్వంటీ సిక్స్ అండర్ త్రీ వన్ సెవెన్ క్లాస్ టూ అండ్ త్రీ వన్ ఎయిట్ క్లాస్ ఫోర్ ఆఫ్ బిఎన్ఎస్ కేసెస్ అయింది అలానే ఇంకొక ఫోర్ ఎఫ్ఐఆర్స్ పశ్చిమ బీహార్ వెస్ట్ అవుట్ ఢిల్లీ డిస్ట్రిక్ట్ దెన్ డీబీజీ రోడ్ సెంట్రల్ డిస్ట్రిక్ట్ ఆఫ్ న్యూఢిల్లీ నాగ్పూర్లోని మహారాష్ట్ర నాగ్పూర్లో సుషారదానగర్ పిఎస్లో ఒక ఎఫ్ఐఆర్ అండ్ హర్యానా స్టేట్లో ఒకటి క్రైమ్ బ్రాంచ్ కింద అదొకటి సో మొత్తం ఫోర్ ఎఫ్ఐఆర్స్ ఢిల్లీ హర్యానా అండ్ మహారాష్ట్రలో రిజిస్టర్ అయ్యడం జరిగింది పోలీస్ స్టేట్ పోలీస్తో కూడా మనం కోఆర్డినేషన్లో ఉన్నాము ఇది ఒక నెట్వర్క్గా ఉన్నట్టు తెలుస్తుంది సో ఆ నెట్వర్క్ అంతా బస్ట్ చేయడానికి కానీ వీఆర్ వర్కింగ్ విత్ దెమ్ సో దాని మీద అప్డేట్ ఇవ్వడానికి కానీ మీ అందరినీ ఇక్కడికి వెళ్ళడం సో థ్యాంక్ యూ అంటే మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది ఇక్కడ సేల్ జరుగుతుంది ఈ వెహికల్స్ అని దాన్ని బట్టి మనము ప్రొసీడ్ అయ్యి వీటిని పట్టుకోవడం జరిగింది లేవండి పాత కేసెస్ మనకి ఇప్పటిదాకా ఏమీ రాలేదు మనం ఇంకా చూస్తున్నాము వేరే అదర్ డిస్ స్టేట్స్లోనేమో చూస్తున్నాము సో ఇది మొత్తం ప్రాపర్టీ వర్త్ వన్ పాయింట్ టూ సిఆర్ ఉంది టూ క్లోర్స్ వన్ పాయింట్ టూ క్లోర్స్ వర్త్ ఇది సో డిఫరెంట్ కేసెస్లో ఇన్వాల్వ్ వెహికల్సీ ఓకే థ్యాంక్ యూ సో ఇది కాకుండా జస్ట్ సంక్రాంతి శుభాకాంక్షలు కూడా చెప్పేస్తాను సో నెల్లూరు జిల్లా ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు నెక్స్ట్ ఈ వీక్ అంతా మనకి అన్ని పబ్లిక్ ప్లేసెస్లో కానీ ట్రాఫిక్ పరంగా కానీ కాస్త రద్దీ ఎక్కువగా ఉంటుంది అందరు ప్రజలు తిరిగి ఇక్కడ ఇళ్ళకొచ్చి వాళ్ళ ఫ్యామిలీస్తో సంతోషంగా ఫెస్టివల్ జరుపుకుంటారు సో అదే టైంలో ఎవరైతే ఉళ్ళోకి వెళ్తున్నారో వాళ్ళు మన ఎల్హెచ్ఎంఎస్ ఫెసిలిటీ యూజ్ చేసుకొని అండ్ వాళ్ళ ఇంట్లో కాస్ట్లీ వస్తువులు అవి ఉంచకుండా కొంచెం జాగ్రత్తగా దెల్ టేక్ కేర్ ఆఫ్ దేర్ ప్రాపర్టీ అని మేము ఆశిస్తున్నాము ఎక్కడైనా బయక్కి వెళ్ళేటప్పుడు నియరెస్ట్ పోలీస్ స్టేషన్కి ఎల్ఎస్ఎంఎస్ ద్వారా మనం మానిటరింగ్ చేస్తాము అది చెప్పి వెళ్ళండి మీ సీసీటీవీస్ కూడా అవి సరిగ్గా ఫిక్స్ చేసుకొని ఉంచుకోవటము అవి వర్కింగ్ కండిషన్లో ఉన్నాయా అదంతా చూసుకోవటం ముఖ్యము అదే కాకుండా ట్రాఫిక్ రెగ్యులేషన్ అది ఇంపార్టెంట్ ఇటువంటి మంచి పండగ వాతావరణంలో ఎటువంటి అయినా కానీ ఎవరికి మంచిగా అనిపిద్దు సో అందుకని మనం ట్రాఫిక్ పరంగా మనం అన్ని రకాలుగా వీఆర్ టేకింగ్ ఆల్ ప్రికాషన్స్ మనం హైవేస్లో కూడా టోల్ గేట్స్ దగ్గర కానీ దాబాస్ దగ్గర కానీ మనం ఈ ట్రాఫిక్ రెగ్యులేషన్స్ గురించి రెగ్యులర్గా చెప్పడం జరుగుతుంది ప్రజలందరికీ అలానే హెల్మెట్ లేకుండా వెళ్ళటం వల్ల చాలా ప్రాణపాయం ఉంటుంది సో అది కూడా మనం రిక్వెస్ట్ చేస్తున్నాం అందరినీ అట్ అలా వితౌట్ హెల్మెట్ డ్రైవింగ్ చేయొద్దు అండ్ మైనర్స్కి ఇవ్వద్దు ఈ కైట్ ఫ్లయింగ్ అప్పుడు కూడా ఈ నైలాన్ మాంజా ఉంటుంది అది ఇట్ ఇస్ బెటర్ మనం వాడకుండా ఉండటము దాని ద్వారా చాలా పక్షులకినూ అండ్ చాలా హ్యూమన్స్కి కూడా ఇట్లా నె నెక్ పెగటం ఇట్లాంటివి అవుతున్నాయి మనం నైలాన్ మాంజా సేల్ అనేది అసలు మన స్టేట్లో అలౌడ్ లేదు అవన్నీ కూడా ఉంటే ఎక్కడైనా ఇన్ఫర్మేషన్ మాకు ఇవ్వండి మనం ది జప్తు చేస్తాము అది కాకుండా విలేజెస్లో కూడా ఎటువంటి కాక్ ఫైటింగ్ కానీ ఆర్ గ్యాంబ్లింగ్ కానీ ఇవన్నీ జరుగుతుంటే మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి హైకోర్టు ఆర్డర్స్ ఉత్తర ప్రకారం మా సీనియర్ ఆఫీసర్స్ అండ్ ఆనరబుల్ సీఎం సార్ ఆదేశాల ప్రకారం మనం ఎటువంటి ఇలీగల్ యాక్టివిటీస్ జరగకుండా అండగా అంటే సాంప్రదాయబద్ధంగా చేసుకోవడానికని అందరూ సంతోషంగా సంక్రాంతిని చేసుకుంటారని ఆశిస్తున్నాను అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు థ్యాంక్ యూ ఎందులో అండి మొత్తం మనకి ముగ్గురు ఉన్నారండి ముద్దాయిలు బట్ ఉన్నారు నెట్వర్క్ ఇంకా నార్త్ లో ఆ పోలీస్ వాళ్ళందరితో మనం కోఆర్డినేట్ చేస్తున్నాం ఓకే